హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ అప్పటికప్పుడు వేసుకునే బోండాలండి. అంటే ఓవర్ నైట్ నానబెట్టకుండా అప్పటికప్పుడే వేసుకోవాలంటే బోండాలు ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే బాగా ఫ్లఫీగా మంచిగా వస్తాయి అనేది చూపిస్తాను. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. ఏ కప్తో పెరుగు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వాటర్ వేసుకున్నానండి. ఇది గట్టి పెరుగండి. తర్వాత దానిలో కొంచెం సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకొని పెరుగునంతా ఇలా బాగా కలుపుకోండి. పెరుగులో ఉండలేం లేకుండా ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు నేను ఇక్కడ మైదా వేసుకుంటున్నానండి. ఒక పూటకే కదా మైదా తింటే ఏం కాదులేండి, ఎప్పుడు గోధుమ పిండి అలానే వాడతాం కదా, అప్పుడప్పుడు ఇలా మైదాతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత నేను ఒక కప్పు అప్పుడు కొంచెం తక్కువ వేసుకున్నాను, మొత్తం వేసుకొని ఇలా కలుపుకోండి. ఇక్కడ వాటర్ ఇంకేం వేయాల్సిన అవసరం లేదండి. మనం పెరుగులో ఆల్రెడీ ఒక కప్పు వాటర్ వేసాం కదా, అది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల నేను ఇక్కడ బియ్యపిండి వేసుకున్నానండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల కొంచెం అంటే క్రిప్సీగా వస్తాయి, కొంచెం మనకు బాగా సాఫ్ట్గా కాకుండా కొంచెం ఇలా వస్తాయండి. చూడండి, అంతా ఒకటే డైరెక్షన్లో కలుపుకోండి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగానే వంట సోడా వేసుకున్నాను, చూపించాను ఒక పించ్ ఆఫ్ వంట సోడా వేసుకొని పిండిని ఒకే డైరెక్షన్లో కొంచెం ఫాస్ట్గా బీట్ చేయండి. ఇలా బీట్ చేయడం వల్ల పిండిలో లమ్స్ ఏం లేకుండా పర్ఫెక్ట్గా పిండి కలుపు కలుస్తుందండి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి పైన మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని మీరు దీన్ని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకున్న తర్వాత చూడండి, అంటే పైన మనం ఆయిల్ వేయడం వల్ల పైన మొత్తం అనే లేయర్ అనేది అంటే గట్టి కాకుండా ఉంటుందండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని చూడండి, ఇలా బోండల్లాగా వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అయితే నాకు బోండా షేప్ పర్ఫెక్ట్గా వేయడం రాలేదండి, అందుకని అలా వచ్చాయి. కానీ షేప్ వేయడం వచ్చిన వాళ్ళకైతే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకుంటే ఎంత రుచికరమైన బోండాలు అప్పటికప్పుడే అండి. ఎక్కువసేపు ఆగాల్సిన అవసరం లేదు, టైం కూడా ఎక్కువ పట్టదు, ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. దీన్ని మంచి పల్లి చట్నీతో కానీ పుట్నాల చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Bye. Like ఇవ్వడం అయితే మర్చిపోకండి.